కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించదలిచినట్లు సింగిల్ ట్రస్టీ వెలిశెట్టి ప్రభాకరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ మాదాసు గంగాధరం, శ్రీమతి నళినమ్మ గార్లచే ప్రతిష్ఠింపబడిన శ్రీ చెన్నకేశవ స్వామి పదిహేడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలకు యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆకాంక్షించారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన సహాయ సహకారాలతో ఆలయ ప్రధాన అర్చకులు రామాచార్యులు సారథ్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ అంకురార్పణ, ఇరవయవ తేదీ ఉభయదాతలు శ్రీ మాదాసు గంగాధరం, శ్రీమతి నళినమ్మ, శ్రీ మాదాసు యజ్ఞపవన్, శ్రీమతి అపర్ణ గార్ల ఆధ్వర్యంలో జరిగే పంచామృతాభిషేకం, శ్రీమతి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి శాంతి కళ్యాణం, మధ్యాహ్నం అన్నదానం, తదుపరి సాయంత్రం గరుడ సేవ, ఇరవై ఒకటవ తేదీ చక్రస్నానం, రాత్రికి ఊంజల సేవ, ఏకాంత సేవలు నిర్వహించబడునని, అనంతరం ఏప్రిల్ నాలుగవ తారీఖున స్వామివారికి పదహారు రోజుల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించదలిచినట్లు తెలిపారు.